కుడి చేతిని ముందుకు చాపండి మగపిల్లలు గుండె మీద చేతిని పెట్టుకుని ఈ ప్రతిజ్ఞ చేయాలి గుండెల మీద పాఠశాల విద్యార్థి తల్లినైన నేను మా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలలకు పంపుతానని పాఠశాలకు పంపుతానని పాఠశాల అనంతరం పాఠశాల అనంతరం వారి చదువుకు వారి చదువుకు ఇంటి వద్ద ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండా ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తానని సహకరిస్తానని బడి బయట పిల్లలు లేని గ్రామంగా పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దడానికి తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తానని తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తూ తెలియజేస్తున్నాను పాఠశాల పాఠశాల అభివృద్ధి కార్యక్రమాల్లో అభివృద్ధి కార్యక్రమాల్లో నిరంతరం పాల్గొని నిరంతరం పాల్గొని అంకిత భావంతో అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని ఉపాధ్యాయులకు సహకరిస్తానని పాఠశాలకు పాఠశాలకు ప్రజలకు మధ్య ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను తెలియజేస్తున్నాను పిల్లల బంగారు భవిత కోసం పిల్లల బంగారు భవిత కోసం వారి విద్యా ప్రమాణాలను వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటు మెరుగుపరచడంతో పాటు శారీరక శారీరక మానసిక మానసిక నైతిక వికాసానికి నైతిక వికాసానికి కృషి చేస్తానని కృషి చేస్తానని బాల్య వివాహాలను బాల్య వివాహాలను నివారించి నివారించి పిల్లలకు భద్రత కల్పిస్తానని పిల్లలకు భద్రత కల్పిస్తానని పిల్లల ఉన్నతి కోసం పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ పూర్తిగా సహకరిస్తూ నవ సమాజ నిర్మాణం కోసం నవ సమాజ నిర్మాణం కోసం నా వంతు కృషి చేస్తానని నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను ప్రతిజ్ఞ చేయుచున్నాను